హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ చీటోస్. చిన్నపిల్లల నుంచి పెద్దవారికి అందరికీ ఇష్టమైన స్నాక్ ఐటమ్, అది కూడా హోమ్ మేడ్. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఒక ప్లేట్ తీసుకొని ఒక చిన్న గ్లాస్తో వరిపిండి, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ సూజీ రవ్వ, ఒక స్పూన్ గోధుమ పిండి, ఒక స్పూన్ మైదా, తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ముందుగా అన్నీ మిక్స్ చేసుకున్న పిండ్లు ఉన్నాయి కదండి, కొద్ది కొద్దిగా వేసి అంతా దగ్గర పడేంత వరకు కలపాలి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కలపాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయాలి. పిల్లలకి మీరు చేసి పెడితే ఎంతో హ్యాపీగా తింటారు. ఈ విధంగా అంతా దగ్గర పడిన తర్వాత ప్లేట్లో అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని చల్లారాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చేసుకున్నామా. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడు ఒక ప్లేట్లోని బ్లాక్ సాల్ట్, ఆమ్చూర్ పౌడర్, కారం వేసి మిక్స్ చేసుకున్నామా. ఈ చీటోస్ పైనుంచి ఈ విధంగా అంతా జల్లి ఒకసారి అంతా కలుపుకోవాలి. తినేటప్పుడు చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది కూడా. చూడండి, తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.